పాపం ప్రజలకేం తెలుసు అది? సరే, ఆ యంత్ర సామాగ్రి ఇప్పుడు పనికిరాదు, మాకు కూడా తెలుసు. కానీ రామన్న సార్ డిమాండ్ చేసేదంటే, దీన్ని, ఈ యంత్ర సామాగ్రిని తుక్కు కింద అమ్మిన తర్వాత ఆ భూమిని మీరు ఏం చేస్తారు? ఒకటే సూటిగా, ఆ భూమిని మళ్ళీ తిరిగి కొత్త టెక్నాలజీ ప్రకారం అక్కడ పరిశ్రమ పెడతారా, పెట్టరా? ఆ భూమిని తిరిగి రైతులకు ఇస్తారా, ఇయ్యరా? ఈ మూడు ప్రశ్నల సమాధానం చెప్పకుండా ఏగా తుక్కున అమ్మేద్దా అద్దంటున్నారు, తుక్కు కూడా అమ్మనిస్తలేరు అని చెప్పి ఆ తుక్కుడు మాటలు మాట్లాడకండి. ఖచ్చితంగా మీరు పార్లమెంటులో, మీరు కూడా గతంలో జిల్లా అధ్యక్షులు చేసినారు, ఇప్పుడు స్థానిక బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ ఇక మన మిత్రులు చెప్పారు, ఇప్పటికే ఇక్కడ మన జిల్లాలో నలుగురు ఎమ్మెల్యే గెలిపించారు. మీరంతా మరి ఇంత మొన్న ఎమ్మెల్సీలు గెలిపించారు, ఎంపీగా రెండు సార్లు గెలిపించారు సోయం బాపురావు, ఇప్పుడు నగేష్ గారు. మరి మీరు డబుల్ ఇంజన్ సర్కారు, డబుల్ ఇంజన్ సర్కారు అంటే పాప ప్రజలు ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఏదో బాగా స్పీడ్ పోతాయి కాబట్టి మనం ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ గెలిపిస్తే అక్కడ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు ఇంకా ఏమైనా తీసుకొస్తారని చెప్పి పాపం జనాలు మోసపోయి ఓటేస్తే ఏమీ లేదు. జిల్లా కేంద్రానికి జిల్లా అభివృద్ధి కోసం ఒక్క రూపాయి తెచ్చిన దాఖలా లేవు. కాబట్టి వాళ్ళు మన కోసం చేయరు. వాళ్ళ కేవలం జై శ్రీరామ్, జై శ్రీరామ్ పేరుతోని ఓట్లు అడగాలి, ఓట్లు వేసుకొని గెలవాలి, వాళ్ళకు పదవులు కావాలి. ఈ ప్రాంత అభివృద్ధి వాళ్ళకు అవసరం లేదు. కాబట్టి మన ఉద్యమ నాయకుడు ఇవాళ జోగు రామన్న గారిని ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యే కంటే కూడా ఇవాళ చూడు, ఇద్దరు ముగ్గురు మనోళ్ళు మిత్రులు మాట్లాడుతూ ఆదిలాబాద్ ఎమ్మెల్యే జోగురామన్న అని మాట్లాడుతున్నారు. అంటే పాపం ఆదిలాబాద్కు జోగురామన్నగా ఎమ్మెల్యే కదా, పాయల్ శంకర్ పాపాన గెలిచిండు అదే అందరి. మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటే ఈ పార్లమెంటు సమావేశంలోనే బడ్జెట్ను సవరించి CCI నిధులు, CCI పునః ప్రారంభం కోసం నిధులు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పరిశ్రమ గనక ప్రారంభమైతే 5,000 మందికి ఉపాధి యువతకు దొరుకుతుంది. అదేవిధంగా ఈ పట్టణం మార్కెట్ వ్యవస్థ బలపడుతుంది. ఇక్కడ పరిశ్రమలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి మనకు అన్ని విధాల అనుకూలమైనటువంటి విమానాశ్రయం ఇక్కడ కాకుండా వరంగల్ పంపించారు. ఆదిలాబాద్ నుంచి వరంగల్ పోవాలంటే 300 కిలోమీటర్లు, హైదరాబాద్ పోవాలంటే 300 కిలోమీటర్లు, నాగపూర్ పోవాలంటే 200 కిలోమీటర్లు. అన్నిటికీ అనుకూలమైన ఇలా మమనూల వరంగల్ ప్రాంతంలో ఆ విమానాశ్రయం ఏర్పాటు కోసం వద్దు, వద్దు, మాకు ఎకరానికి 4 కోట్ల, 5 కోట్ల డిమాండ్ ఉంది, అది కట్టిస్తేనే మేము పర్మిషన్ ఇస్తాం, లేకపోతే ఇవ్వమని చెప్పి 200 మంది రైతులు ఇలా రోడ్డున పడి ఆందోళన చేస్తున్నారు. ఆ సర్వే వెనక్కి పోయింది. మరి ఇక్కడ అనుకూలంగా ఉన్నటువంటి మన ప్రాంతంలో ఆనాడు 2015లోనే కేసీఆర్ గారు అనుమతిస్తే మన జోగురామన్న గారి నాయకత్వంలో భూ సర్వే జరిపి భూమి అంటే భూమి పరిశీలన చేసి 192 ఎకరాలు 1592 ఎకరాలు, 1592 ఎకరాలు అది మనం సర్వే చేసి, పరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వ నివేదిక పంపారు. చడి చప్పు లేదు. అసలు కేంద్రము ఆదిలాబాద్లో ఏ పోర్ట్ ఇస్తారా, ఏ ఎయిర్లైన్స్ ఇస్తారా అనేది ఏది కూడా సంబంధం లేకుండా ఇవాళ పాయల్ శంకర్ గారు మాట్లాడతారు, సోయం బాపురావు మన గూడెం నగేష్ గారు మాట్లాడతారు, ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా ఇస్తామని చెప్పి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మన అసెంబ్లీలో మాట్లాడు, ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా తెచ్చే బాధ్యత నాది. అది వచ్చేది ఎప్పుడు, తెచ్చేది ఎప్పుడు తీసుకొని 71 యంత్రాలను, అంటే బిట్స్, 71 బిట్స్ పాత సామాగ్రి యంత్రాలను అమ్మడం కోసం 43 కోట్ల 30 లక్షలు టెండర్ వేస్తే, మొన్న 7 తారీఖు నాడే అది టెండర్ ఓపెన్ ఉండే. దాన్ని మన రామన్న సారు దాన్ని బహిర్గతం చేసి దాన్ని మీడియా ప్రకటించే వల్ల అది రాష్ట్ర స్థాయిలో సంచలనమై కూర్చున్నది. దాన్ని ఇవాళ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా మా అందరిని అడిగారు, ఆ సీసీఐ సంబంధించిన గత ఉద్యమాలు, గత ఏమి ఉద్యమాలు చేశారు, ఎంతమంది సమీకరించారు, గతంలో హరీష్ రావు గారి నుంచి మొదలుకుంటే ఆనాడు ఉన్నటువంటి మంత్రి ఐకే రెడ్డి, ఆనాడు మంత్రి ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి జోగు రామన్న గారు, అనేక మందిని ఆ వేదిక పైన మనం తీసుకొచ్చాం. మళ్ళా ఆ ఉద్యమాన్ని బలపరిచాం. ఆనాడు 2022లో ఆనాడు టెండరు మన ఉద్యమ ఫలితంగానే వెనక్కి తీసుకున్నారు. ఈ రోజు కూడా ఈ నెల 7 తారీఖు నాడు ఓపెన్ అయినటువంటి ఈ టెండర్ను ఇవాళ వెనక్కి తీసుకున్న పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మన పోరాట ఫలితమే. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ గారు మీకు కనుక చిత్తశుద్ధి ఉంటే తక్షణంగా పార్లమెంటు సమావేశాలు నడుస్తున్నాయి కదా, ఇవాళ మనం ఎందుకు పెట్టుకున్నాం? ఈ రోజు నుంచి ఏప్రిల్ 4 వరకు ఈ దీక్షలు ఎందుకు పెట్టుకున్నాం? ఈ ఏప్రిల్ 4 వరకు పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఈ పార్లమెంటు సమావేశాల్లో బడ్జెట్ మొన్ననే ప్రకటించారు. బడ్జెట్ మళ్ళీ సవరించి ఆదిలాబాద్ సీసీఐ పునరుద్ధరణ కోసం నిధులు కేటాయించాలని. ఒకవేళ ఏ మేము తుక్కు నమ్ముతున్నాం అంటాడు పాయల్ శంకర్, జోగు రామన్నకే సార్. అరే మీరు సరే మీరు రండి, మనం ఏనో ఉన్నలే తిందాం, ఏనో తాగిందాం, మూలకు వందాం, పోయి మాట్లాడదాం చెప్పిన మనిషి మాకు ఫోన్ చేయలే. ఇక ఫోన్ చేస్తాడు, ఇక చేస్తాడు, చూసి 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 మేము ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. ఆదిలాబాద్ వచ్చిండు. అరే తీసుకపోతా అన్నాడు కదా, మళ్ళీ ఒకసారి అడుగుదామని చెప్పి మా అందరం పోయినాం. పోయిన తర్వాత ఇది రైతులు పాపం భువనేశ్వర్ రైతులు అందరం పోయినాం. అరే మీరు ఏం మనుషులు భయ్, మీరు భలే ఉన్నారు, నేను మిమ్మల్ని ఢిల్లీ రమ్మంటే మీరు గీనే ఉంటారు మీరు. అంటే సినిమాలో బ్రహ్మానందం అంటాడు కదా, మిమ్మల్ని ఎక్కడో తీసుకుపోతా అంటే మీరు గీనే ఉంటారు అన్నట్టుగా ఎంపీ అన్నాడు సోయం బాపురావు. అరే నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మిమ్మల్ని రమ్మంటే మీరు గీనే ఉన్నారు భయ్, ఏ మీరు మారారు భయ్ ఇక మీరు. అంటే సార్ అది ఢిల్లీ సార్, హైదరాబాద్ కాదు సార్, మేము మీరు చెప్పకుండా రమ్మనకుండా మేము వచ్చి ఎవరు కలుసుడు, ఎక్కడ ఉండు, ఏడ తినుడు అంటే సరే సరే మంచిది, మళ్ళీ నేను మాట్లాడినాక మళ్ళీ చెప్తా. ఆగో సోయం బాపురావు అట్లా. పాపం నగేష్ సాబు రామన్న సార్తో సహా చేయడం.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా చెప్పి, పైలు పని అని చెప్పి సెల్ఫీలు తీయడం, ఎక్కడెక్కడ అక్కడ సెల్ఫీలు తీసి ఈ పని కాలేదు, ఆ పని కాలేదు చెప్పి CCI ఉద్యమాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం ఆనాడు సువాసిని రెడ్డి గారు చేశారు. నేను ఖచ్చితంగా ప్రకటిస్తాను, ఆనాడు ఉద్యమాన్ని తప్పుదోవడం పట్టించడం కోసం సువాసిని రెడ్డి గారు ఉద్యమ ద్రోహిగా మారిండ్రు. మనం ఖచ్చితంగా ఆలోచించాలి. అట్లా పాయల్ శంకర్ గారు ఇలా ఆదిలాబాద్ ప్రాంత అభివృద్ధి కోసం కాకుండా కొన్ని జిమ్మిక్కుల మాటలు మాట్లాడితే అక్క ఆయన దగ్గర ఉన్నటువంటి బంది మాగదులు అబ్బా మా పాయల్ శంకర్ అన్న మస్తు మాట్లాడుతున్నాడు, అసెంబ్లీలో చాలా సుదీర్ఘంగా మాట్లాడుతున్నాడు. జోగురామన్న సారు మాట్లాడలేదు, పాయల్ శంకర్ గారు 2 గంటల 40 నిమిషాలు మాట్లాడిన మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన సిగ్గుండాలి. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒక అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకుడు, ఒక అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఒక నాయకుడు, అధికార కూడా జోగురామన్న గారే మొత్తం దీనంతా నడిపిస్తున్నారు. వీళ్ళంతా జోగురామన్న చెప్పినట్టే వింటున్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడు అదే మాట, అధికారం లేకున్నప్పుడు కూడా మరి అదే మాట వస్తే మీరు గమనించండి. అంటే కేవలం తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు తప్ప వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. మీకు ఒక ఉదాహరణ చెబుతా. అనేక సార్లు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించినప్పుడు కేటీఆర్ గారు స్పష్టంగా మా అందరితో మాట్లాడారు, దేనికన్నా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మన రామన్న సార్ చెప్పారు, మల్లేష్ గారు చెప్పారు. ఆనాడు పాయల్ శంకర్ గారిని మేము సంప్రదించాం, ఫోన్లో సంప్రదించి ఆయన కూడా అక్కడే ఉన్నాడు. మేము బండి సంజయ్ గారి జిల్లా అధ్యక్షునికి వస్తాం సార్, మేము మీ దగ్గరకు వస్తామంటే రమ్మని చెప్పిండు. ఒక గంట తర్వాత రమ్మని చెప్పిండు. ఆ గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే నేను బీజేపీ ఆఫీస్ నుంచి నేను బయటకు వెళ్ళిపోయినా, నాకు టైం అవుతుంది, ఇక తర్వాత కలుద్దామని చెప్పిండు. ఈ ఎట్లాగో హైదరాబాద్ వచ్చినాం కదా, బీజేపీ పార్టీ ఆఫీస్కి పోనే పోదాం, కలిసేద్దాం అని చెప్పి మేము పోయేసరికి పాయల్ శంకర్ గారు బీజేపీ ఆఫీసులోనే ఉన్నాడు. మమ్మల్ని చూసి ఇగిలిచ్చిండు. అంటే కేవలం జిమ్ముకులు చేసి తప్పించుకునే ప్రయత్నాలు తప్ప పాయల్ కదా. ఆనాడు సీఎం కేసీఆర్ గారు ఆదిలాబాద్ ప్రాంతం కోసం, డెవలప్మెంట్ కోసం ఏ నిధులు కావాలన్నా 4000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆదిలాబాద్ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేశారు. ఇంకా మాట్లాడే అవకాశం ఏముంటుంది, అవసరం ఏముంటుంది? అంటే రామన్న సారు నాలుగు సార్లు గెలిచిండు, మాట్లాడలే, నేను 2 గంటల 40 నిమిషాలు మాట్లాడానని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. ప్రతిపక్ష నాయకునికి అధికార పక్ష ఎమ్మెల్యేకు తేడా లేకుండా ఇలా పాయల్ శంకర్ గారు మాట్లాడుతున్నారు. ఆనాడు అనేక, ఇంకొక విషయం, అసెంబ్లీలో పాయల్ శంకర్ గారు అబ్బా చాలా మాట్లాడిండ్రు, ఒక పిట్ట కథ చెప్పిండు. ఆ పాపం చిలుక పానమట మాయ పకీర్ చేతిలో ఉంటుందట. అసలు పాపం ఆయనకే తెలియదు ఆ కథ. ఆ తెలియని సంగతి ఆయన కూడా తెలియదు. చిలుక పానము మాయ పకీర్ చేతిలో ఉంటుందట. అట్లుంటుందా? మనం చదువుకున్నామా? మాయ పకీర్ పానమే చిలుక చేతిలో ఉంటది. ఆ చిలుక ఎక్కడుంటది? సప్త ఏడు సముద్రాల అవతలో మర్రి, మన మామిడి చెట్టు తొర్రలో ఉంటది. బాలనాగమ్మ ఆమె అందం చూసి మాయల పకీరు ఆమెను ఒక కుక్కగా మార్చుకొని తీసుకుపోయి ఆయన తర్వాత ఆ యొక్క కార్యవద్యరాజు ఆయనే ఒక గరుడ వాహనం సహకరిస్తే ఆ సముద్రము దాటి ఆ మర్రి చెట్టు తొర్రలో ఉన్నటువంటి చిలుకను పట్టుకొని వస్తాడు. చిలుకను పట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మాయల పకీరుతో యుద్ధం చేస్తాడు, పోటీ పడతాడు, మాటల పోటీ. వాడు ఈయనను అనేక తంత్రాలతో మార్చే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు చిలుకను చూపేస్తాడు. చిలుకను చూపించి ఒక కాలిరుస్తాడు. ఈయన మాయల పకీర్ కాలు ఇరిగిపోతుంది. అరే బాబు, నువ్వు నన్ను ఏమనకురా, నన్ను చంపకురా, నీకు ఏం కావాలంటే చేస్తానంటే, నా తండ్రిని, నా మొత్తం నా పిన్నతనంలో అలా నువ్వు రాళ్ళుగా మార్చావు కదా, వాళ్ళని బతికించు, బతికిస్తా పా అంటాడు. మళ్ళొక్కగా ఆ రెక్క ఇరిచేస్తాడు. అరే ఇంకేం చేస్తున్నావు అంటే, మా అమ్మను బందికాలు ఉందిగా, మొత్తం విడిపించు అని చెప్పిన తర్వాత అలా అమ్మను కూడా ఇప్పించేస్తాడు. అయితే ఒక కాలు చేతు అవన్నీ మొత్తం మెడ ఇరిసేసిన తర్వాత మాయల పకీరు చనిపోతాడు. అసలు చరిత్ర ఇది. కానీ అసెంబ్లీ సాక్షిగా ఒక ఇంటెలిజెన్స్ అధికారి ఫోన్ చేసిండు. తర్వాత ఒక బీజేపీ అనుకూలంగా ఉన్నటువంటి ఒక మీడియా నాయకుడు, ఒక మీడియా వ్యక్తి కూడా ఫోన్ చేశాడు. ఏమైనా ఎన్నిసార్లు ఉంటాయన్న ఉద్యమాలు? సీసీఐ కోసం ఒకసారి చేయాలి కానీ ఎన్నిసార్లు ఉంటాయంటే, ఉద్యమం అంటే ఎత్తు పల్లాలు ఉంటాయి, ఉద్యమం అంటే అనేక సమయ సందర్భాలు ఉంటాయి, ఉద్యమం అంటే ఒక అడుగు అవసరం లేనప్పుడు వెనకేసి ఇంకా మూడు అడుగులు ముందుకెళ్ళిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం సోదరులందరూ మీరంతా గమనించాలి, ఇది మలిదశ తెలంగాణ ఉద్యమం లాగా మలిదశ సీసీఐ పోరాటం ప్రారంభించుకున్నాం. ఈ అంతిమ పోరాటం, మరొక్కసారి సీసీఐ ఉద్యమం అనేది ఇక ఉండదు. దీనితోనే తాడో పేడో తేల్చుకోవాలి. అయితే వాళ్ళు పార్లమెంటులో బడ్జెట్ను సవరించి సీసీఐకి నిధులు ఇచ్చి ఈ సీసీఐని పునః ప్రారంభిస్తామని చెప్పేంత వరకు మన ఉద్యమం కొనసాగుతుంది. అవసరం అనుకుంటే మనకేం భేషజాలు లేవు. జోగు రామన్న గారు మన నాయకులు చెప్పారు, మనం ఎంపీ గారిని కలిసి అయినా కానీ మీ నాయకత్వంలోనే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రతినిధి బృందం అంతా కూడా మమ్మల్ని ఢిల్లీ తీసుకుపోయి పరిశ్రమల శాఖ మంత్రి కల్పించి, ఆ యొక్క ప్రధానమంత్రి కల్పించి ఈ సీసీఐ రీఓపెన్ కోసం మీరు తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి మాట్లాడడం కోసం మేమంతా మీ వెనకాల వస్తాం. ఈ గతంలో సోయలేని సోయం బాపురావు గారు ఎంపీ గారు, ఎంపీ గారి అనేక సార్లు కలిసిన, ఆయన ఒక జిమ్మిక్కుల మనిషి. మేమంతా సీసీఐ సాధన కమిటీ పోయినాం. సార్ మమ్మల్ని ఢిల్లీ తీసుకపోరంటే, సరే నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మీకు ఫోన్ చేస్తా రండి అని చెప్పిండు. ఫోన్ చేసే కోసం అనేక సార్లు పోయిండు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక గొంతు, ఇప్పుడు బీజేపీ పోయిన తర్వాత మళ్ళీ స్వరం మారింది.
ఆనాడేమో బీజేపీ పార్టీ ఖచ్చితంగా దీని బాధ్యత ఉన్నది, రీఓపెన్ చేయాలని చెప్పిన వ్యక్తి మొన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడు? ఏ, అది బీజేపీది కాదు. 1991లో నూతన పారిశ్రామిక విధానాల వల్ల, సరళీకృత ఆర్థిక విధానాల వల్ల ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు ఆ కొత్త విధానాలు తీసుకొచ్చారు కాబట్టి దానిలో ప్రకారంగా వాళ్ళు కాంగ్రెస్లో మూతేసారని నగేష్ గారు కొత్త స్వరం ప్రకటించారు. కానీ మనం గమనించాలి ఏంటంటే, 1998 నుండి 2004 వరకు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. 2004 వరకు. 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేసినాం. ఆనాడు CCI ఉద్యమంలో కూడా కేటీఆర్ గారు స్వయంగా ప్రకటించి, మీరు ఒక కేంద్ర ప్రభుత్వం ఆ పరిశ్రమ నడపడానికి ముందుకు వస్తే కొత్త పరిశ్రమకి ఇచ్చే రాయితీలు ఇచ్చేద్దాం, దానికి ఉన్నటువంటి అప్పులన్నీ రద్దు చేసేద్దాం ఒకటి. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం 51%, కేంద్ర ప్రభుత్వం 41% నిధులు పెట్టి ఆ పరిశ్రమ నడుపుదాం. మూడోది, ఒకవేళ అందుకు కూడా మీరు సిద్ధం కాకపోతే ఆ పరిశ్రమ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేస్తే 100% నిధులు పెట్టి మేమే నడుపుదామని చెప్పి కేటీఆర్ గారు అనేక సార్లు మాట్లాడారు. ఈ మూడు విషయాలకు ఎప్పుడు కూడా ప్రకటించలే. ఇవి మాట్లాడు పాలిశంకర్ గారు, మేము ప్రయత్నం కేవలం బీఆర్ఎస్లో రెచ్చగొడుతున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పట్టించుకోలేదు. అరే దద్దమ్మ, దద్దమ్మ బీజేపీ నాయకులారా, జోగురామన్న గారు మంత్రిగా ఉన్నప్పుడు అనేక సార్లు కేంద్ర మంత్రులను, కేంద్ర ప్రభుత్వం కలిసినటువంటి దాఖలాలు ఖచ్చితంగా రేపు మాపు మనం ఆనాడు CCI ఉద్యమం బలంగా నిర్మాణం చేస్తే రేణుక సిమెంట్ ఫ్యాక్టరీ ముందుకు తీసుకొచ్చిండు. రేణుక సిమెంట్ ఫ్యాక్టరీలో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులకు 8 లక్షలే జోగురామన్న గారు ప్రభుత్వం ఇస్తున్నది. అవి 20 లక్షలు, 30 లక్షల డిమాండ్ ఉన్నది. 30 లక్షలు ఎకరానికి ఇస్తేనే ఇక్కడ రేణుక సిమెంట్ మేము ప్రారంభించడానికి పూనుకుంటాము, అవకాశం ఇస్తామని చెప్పిండ్రు. ట్రాక్టర్లు బట్టి దున్నడం కోసం ప్రయత్నం చేసిండ్రు. గతంలో ఉన్నటువంటి మనం రామన్న సార్ అనేక సార్లు చెప్తున్నాడు, ఆరుద్ర పురుగులు వర్షాకాలం వచ్చినప్పుడు వస్తాయని చెప్పి. ఆనాడు ఆరుద్ర పురుగు ఉన్నటువంటి బీజేపీ నాయకురాలు కూడా ఎక్కడ పోతే అక్కడ సెల్ఫీ చేసారు. మనం సెల్ఫీ పాయింట్ పెట్టాం. జోగురామన్న సార్ పొద్దున 6 గంటలకి హైదరాబాద్ పోతున్న క్రమంలో తెల్లవారు 6 గంటలకే మనం CCI selfie point మనం ఏర్పాటు చేశాం. అది చూసి ఆమె కాపీ కొట్టి పార్టీలకు 2014లో తెలంగాణలో మనం అధికారం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మా ఆనాడు పటవి శాఖ మంత్రి ఉన్నటువంటి జోగురామన్న గారు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వ బృందాన్ని తీసుకుపోయి కల్పించారు. మీ యొక్క రాష్ట్ర పరిశ్రమ శాఖ మంత్రి కేటీఆర్ గారిని తీసుకొచ్చి మాకు కల్పిస్తే, హామీస్తే ప్రారంభిస్తామని చెప్పారు. తర్వాత మళ్ళా మా ఆనాడు మంత్రి ఉన్నటువంటి మన సారు కేటీఆర్ గారు తీసుకుపోయి ఢిల్లీలో కల్పించారు. అవన్నీ కూడా వీడియోస్ దయచేసి మీరంతా సెర్చ్ చేయండి. యూట్యూబ్లో CCI factory Adilabad అని చెప్పి కొడితే యూట్యూబ్లో మొత్తం సారు ఏ రోజు ఎక్కడ ఎవరిని కలిసిండు, అనంత గీత గారు కలిసింది, మోడీ గారికి రాసిన లెటర్లు అవన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. అట్లా మనం 2014-15లో కొత్తగా తయారు చేసిన చరిత్ర పాయల్ శంకర్ గారికే ఉన్నది. ఈ సంగతి ఆయన తెలియదు పాపం. ఆయన తెలియని ఆ కార్యకర్తలు అబాబాబాబా మా పాయల్ శంకర్ ఏం మాట్లాడిండు, మస్తు ఘోరంగా మాట్లాడు, అరే వారవా, కనీసం బుద్ధి ఉండాలి. చిల్లర వెధవలారా, మతం పేరుతోని కులం పేరుతోని రెచ్చగొట్టి రాజకీయాలు నడపడం కాదు. మీకు సత్తా ఉంటే, మీకు అభివృద్ధికి పైన ప్రేమ ఉంటే ఆదిలాబాద్లో ఉన్నటువంటి సీసీఐ పరిశ్రమ కోసం మీరు పునరుద్ధరణ చేయడం కోసం ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం. జోగురామన్న గారి నాయకత్వంలో జాతీయ రహదారి దిగ్బంధం చేశాం. సీసీఐ సాధన కమిటీ ఆధ్వర్యంలో పట్టణ బంద్ నిర్వహించాం. అనేకం తెలంగాణ ఉద్యమంలో ఎన్నైతే కార్యక్రమాలు చేసినామో, గత స్వతంత్ర పోరాటంలో ఎన్నైతే నిర్బంధాలు ఎదుర్కొన్నామో, దీనికోసం సీసీఐ సాధన కోసం అనేక పోరాటం చేసినాం. ఇప్పుడు మరొకసారి మలిదశ పోరాటం చేసినాం. అట్లా మీరు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఖచ్చితంగా కట్టుబడి ఉండాలని, లేక ప్రజలందరూ కూడా ఐక్యంగా మరొక్కసారి తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని మేము సీరియస్గా హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. మీరు పార్లమెంటు సమావేశంలో మీరు మోడీ గారిని కలుస్తారా, పరిశ్రమ శాఖ మంత్రి కలుస్తారా, లేదంటే మమ్మల్ని కూడా తీసుకుపోయి ఈ సీసీఐకి నిధులు ఇచ్చేంత వరకు, సీసీఐ పునః ప్రారంభం వరకు, భూములు ఇచ్చిన భూ రైతులకు న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా మనమందరం అండంగా ఉండి మనం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, రేపటి దీక్షలో కార్మిక సంఘాలు, దయచేసి మన కార్మిక సంఘ నాయకులు అందరూ ఉన్నారు, కార్మిక సంఘాలు రేపు దీక్షలో కూర్చుంటారు. ఇటు దశల వారీగా మీరు కూడా ప్రతిరోజు ఇది మనమే భుజాన్ని ఎత్తుకొని నడిపించాలి బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. మీ వార్డులలో, మీ యూత్లలో, మీ మహిళా సంఘాలలో, విద్యార్థి సంఘాలలో వాడకట్టు నుంచి కూడా యూత్ను తరలించి కూర్చుండే ప్రయత్నం చేయాలని చెప్పి అందరికీ మనసారా కోరుకుంటూ విరమిస్తున్నాను.